రైతు సోదరులకు నమస్తేనండి. నేను మీ సుధాకర్ని. Pomo Cultivation YouTube ఛానల్కు స్వాగతం. ఎవరైనా Pomo Cultivation YouTube ఛానల్ని ఇంకా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్రతి రైతు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు తెలిసిన ప్రతి దానిమ్మ రైతుకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని సలహా ఇచ్చి ప్రోత్సహించమని కోరుకుంటున్నాను. Thank you. మరి టాపిక్లోకి వెళ్తే దానిమ్మలో కలర్ అనేది చాలా important. Flower setting, fruit setting, దాంతోపాటు సైజు, వీటన్నిటితో పాటు కలర్ అనేది కూడా, ఫ్రూట్ యొక్క కలర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫ్రూట్లో ఉన్న సీడ్ కలర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య కాలంలో కావచ్చు, గతంలో కావచ్చు, నేను Chennai market, Bengaluru market, Hyderabad market ఇలాంటి మార్కెట్లను చాలా సందర్భాల్లో నేను విజిట్ చేసినప్పుడు చాలా వేరియేషన్ అనేది నేను చూస్తున్నా. అంటే ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్ ఈ అన్ని రాష్ట్రాల నుంచి అక్కడికి ఫ్రూట్ వస్తుంది. ఎక్కడ? చెన్నైలోను, బెంగళూరు మార్కెట్లో, దాంతోపాటు హైదరాబాద్ మార్కెట్లో. అయితే ఎక్సెప్ట్ ఒక ఆంధ్ర నుంచి వెళ్ళే ఫ్రూట్ తప్ప మిగతా అన్ని రాష్ట్రాల నుంచి వచ్చే ఫ్రూట్ మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇంకా ఎవరైనా చాలామంది దానిమ్మ రైతులు బెంగళూరు, చెన్నైకి వెళ్ళి ఉంటారు. మీరు చూడండి, కావాల్సింటే వాళ్ళిచ్చే షైనింగ్ కానీ, వాళ్ళిచ్చే కలర్ కానీ, లోపల సీడ్స్ యొక్క కలర్ కానీ, జ్యూసీనెస్ కానీ, స్వీట్నెస్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకు ఏంటి అంటే వాళ్ళు వాడే మందులు కావచ్చు, వాళ్ళు తీసుకునే ఆ నిర్ణయాలు కావచ్చు, వాళ్ళు వాడే ప్రతి మందు కావచ్చు, చాలా ఇంపార్టెంట్. అంటే ఒక కమిటెడ్గా, సిస్టమేటిక్గా వాడతారు. కాబట్టి కలర్ విషయంలో కావచ్చు, సైజుల విషయంలో కావచ్చు, షైనింగ్ విషయంలో కావచ్చు, విత్తనాల యొక్క కలర్ కావచ్చు, జ్యూసీనెస్ కావచ్చు, స్వీట్నెస్ కావచ్చు, ప్రతి విషయంలో కూడా మన ఫ్రూట్ కంటే చాలా బెటర్గా ఉంటుంది, చాలా అల్టిమేట్గా ఉంటుంది. ఒకసారి మీరు వెళ్ళనోళ్ళు ఎవరైనా కానీ చెన్నై మార్కెట్ కావచ్చు, బెంగళూరు మార్కెట్కి వెళ్ళండి. ఆ కలర్ చూస్తేనే, ఆ సైజ్ చూస్తేనే, ఆ షైనింగ్ చూస్తేనే మనమేందబ్బా ఇంత దారుణంగా పండించామని మనకే షేమ్ అవుతుంది. అంటే నిన్న ఇక్కడ దానిమ్మ రైతుల్ని, ముఖ్యంగా మన తెలుగు దానిమ్మ రైతుల్ని ఎవరిని కూడా ఇన్సల్ట్ చేయడం లేదండి. నేను కావచ్చు, నాతో పాటు ఎవరైనా ఇంకా ఈ మార్కెట్లోకి వెళ్ళి ఈ ఫ్రూట్ గురించి చూసినప్పుడు ఖచ్చితంగా మనకు అదే వేరియేషన్ తెలుస్తుంది. అంటే మనం ఇంకా అప్డేట్ కావాలి.
ఇంకా అప్డేట్గా మనము డెవలప్ కావాలనే విషయం మనకు క్లారిటీగా తెలుస్తుంది. మరి వేరే వాళ్ళు ఎందుకంత సిస్టమేటిక్గా వాడుతున్నారంటే వాళ్ళు ప్యాషన్గా చేస్తున్నారు కాబట్టే వాడే విషయంలో కూడా చాలా అప్డేటెడ్గా ఉన్నారు. స్ప్రేయింగ్ విషయం కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, సాయిల్ అప్లికేషన్ కావచ్చు, వాటర్ మేనేజ్మెంట్ కావచ్చు, ఏ టైంలో ఎలా వాడాలనేది చాలా అప్డేట్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఫ్రూట్ని చాలా క్వాలిటీగా తీస్తున్నారు. ఎక్స్పోర్ట్ క్వాలిటీ అనేది చాలా అద్భుతంగా తీస్తున్నారు. మరి ఇంత పండించినప్పటికీ మార్కెట్లోకి వెళ్తే మన కాయని పక్కన పెట్టేసింటారు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మీరు బెంగళూరుకి వెళ్ళండి, ఎందుకంటే దగ్గర కాబట్టి బెంగళూరు మీరు వెళ్ళండి, మీరు అబ్జర్వ్ చేయండి. ప్రతి రైతు బయ్యర్ ఏమంటాడంటే, సార్ మన క్వాలిటీ కొంచెం తక్కువ ఉంది సార్, కలర్ కొంచెం ప్రాపర్గా రాలేదు సార్, లోపల సీడ్స్ కూడా కొంచెం రావాలి సార్, స్వీట్నెస్ ఏం పెద్దగా లేదు సార్, మీరు చూడండి సార్ కావాల్సింటే ఇదిగో ఈ ట్రక్కు రాజస్థాన్ నుంచి వచ్చింది, ఇది గుజరాత్ నుంచి వచ్చింది, ఇది మహారాష్ట్ర నుంచి వచ్చింది సార్, ఒక్కసారి చూడండి సార్ డిఫరెన్స్, రేట్ ఏమంటే ఎలా వేయాలి సార్ నేను అని మన రైతుల గురించి నేను మాట్లాడితే వాళ్ళు నాకు ఇదే ఆన్సర్ చెప్తున్నారు. అంటే రేటు విషయంలో మాత్రం చాలా వ్యత్యాసం ఉంది. దానికి కారణం ఏంటంటే మనం ప్రాపర్గా ఎక్స్పోర్ట్ క్వాలిటీ మెయింటైన్ చేయడం లేదు కాబట్టి దానిమ్మ రైతు అక్కడ రేటు విషయంలో చాలా నష్టపోతున్నాడు. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఈ సైజు విషయంలో కానీ, కలర్ విషయంలో కానీ, షైనింగ్ విషయంలో కానీ, జ్యూసీనెస్ విషయంలో కానీ, స్వీట్నెస్ విషయంలో కానీ కొన్ని ప్రాపర్గా కొన్ని ప్రోడక్ట్లు వాడగలిగితే 100% ఎక్స్పోర్ట్ క్వాలిటీ మెయింటైన్ అవుతుంది. డబ్బు కూడా మనకు 100% మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు ఈ వీడియోలో నేను చెప్పిన ప్రతి అంశాన్ని జాగ్రత్తగా విని ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్లు వాడుకోండి. మీరు 100% వేరే వాళ్ళతో పోటీ పడి మంచి ప్రైస్కి మీ యొక్క ఫ్రూట్ని అమ్ముకుంటారని నేను ఆశిస్తున్నాను. మరి టాపిక్లోకి వెళ్తే మరి సైజులకేమో ఆల్రెడీ ఎఫ్ఈ సైజర్ అనేది అద్భుతమైన ప్రోడక్ట్, దాని గురించి ఆల్రెడీ వీడియో చేశాను. మరి అది స్ప్రేయింగ్ ద్వారా వాడుకోవచ్చు. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా PSLV అనే ప్రోడక్ట్ ఉంది. PSLV అనే ప్రోడక్ట్ డ్రిప్ ఇరిగేషన్లో వస్తే అది కూడా అల్టిమేట్ రిజల్ట్ వస్తుంది, మంచి సైజ్ వస్తుంది. దాంతోపాటు మరి కలరు, షైనింగు, స్వీట్నెస్, జ్యూసీనెస్ ఈ నాలుగింటి విషయాల్లో నేను క్లారిటీ ఇస్తాను. అదేంటంటే మధుర రంగ్ అనే ఒక ప్రోడక్ట్ ఉందండి. ఈ మధుర రంగ్ అనే ప్రోడక్ట్ని 5 ml per litre of water చొప్పున మనం స్ప్రే చేయగలిగితే ఇది కలర్ వస్తుంది, సైజ్ వస్తుంది, షైనింగ్ వస్తుంది, దాంతోపాటు లోపల జ్యూసీనెస్ పెరుగుతుంది, దాంతోపాటు మంచి స్వీట్నెస్ కూడా పెరుగుతుంది. ఇది స్ప్రే చేయాలి ప్రతి లీటర్కి 5 ml చొప్పున. నెలకి 4 సార్లు స్ప్రే చేయగలిగితే, అంటే లాస్ట్ మంత్లో 6th month starting నుంచి ఎండింగ్ వరకు వారానికి ఒకసారి చొప్పున స్ప్రే చేయగలిగితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
అంత మాత్రమే కాకుండా మరి ఇంకొక ప్రోడక్ట్ గురించి చెప్తున్నాం. ఇది రంగీన్ ప్లస్ అనే ప్రోడక్ట్ ఉంది. ఇది కూడా సేమ్ అంటే అలాంటి కోవకు చెందిన ప్రోడక్టే కాబట్టి ఈ రంగీన్ ప్లస్ అనే ప్రోడక్ట్ని కూడా మీరు 6th month first week నుంచి వారానికి ఒక స్ప్రే చొప్పున మీరు స్ప్రే చేయగలిగితే, ఓకేనా, స్వీట్నెస్ పెరుగుతుంది, జ్యూసీ పెరుగుతుంది, లోపల కలర్ పెరుగుతుంది, దాంతోపాటు పైన షైనింగ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని మీరు గమనించి ఈ రెండు ప్రోడక్ట్లని స్ప్రేయింగ్ విషయంలో మీరు జాగ్రత్తగా వాడగలిగితే ప్రాపర్గా సైజ్ వస్తుంది, కలర్ వస్తుంది, షైనింగ్ వస్తుంది, స్వీట్నెస్ పెరుగుతుంది, జ్యూసీనెస్ పెరుగుతుంది. మార్కెట్లో మనం వేరే రైతులతో పోటీ పడి వాళ్ళతో పాటు మంచి ప్రైజ్ని మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ విషయంలో జాగ్రత్త పడి నేను చెప్పిన ప్రతి విషయాన్ని మీరు మీ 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 పొలాల్లో మీరు మీ పంటలకి వాడి మంచి రిజల్ట్ తీసుకొని వచ్చి మంచిగా ప్రైజింగ్ తీసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, thank you.